గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకుంది ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఇప్పుడున్న పరిస్థితి. అక్కడ ట్రైనీ డాక్టర్స్ నూట యాభై మంది ఉంటే ఈవేళ పదిహేడు మంది ఉన్నారు. అలాగే రెగ్యులర్ డాక్టర్లు ఏడు వందల మంది ఉంటే దానిలో నూట పది మంది వస్తున్నారంట. అంటే ఆగస్ట్ తొమ్మిదో తారీఖు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ రెండు వేల పదహారులో కూడా బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఇది అక్కడ ఒక మాఫియా రన్ అవుతుంది. సివిక్ టీం అయిన సంజయ్ రాయ్ పోలీస్ లోగో పెట్టుకుని అక్కడ అంతా తిరుగుతాడు. మొత్తం ఆ హాస్పిటల్లో ప్రతి ఏరియా కూడా ఆయనకు తెలుసు. అలా తెలుసు కాబట్టే అక్కడ సెమినార్ రూమ్లో జరిగిన రేపు బయటికి రాకుండా చూడారు. దీంట్లో సంజయ్ రాయ్ని వాడుకుంటున్నారని వాళ్ళ తల్లిదండ్రులు, రేపు గురైన అమ్మాయి తల్లిదండ్రులు అన్నారు. కానీ ఇంకా వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కావాలని, వాళ్ళు బయటికి రావాలని కోరుకుంటున్నామని వాళ్ళు అంటున్నారు. అలాగే సిబిఐ ఎంటర్ అయ్యాక రేపు ఒకళ్ళు చేయలేదు, ముగ్గురు నలుగురు చేయరని బయటకు వచ్చింది. దీంట్లో మమతా బెనర్జీ ప్రభుత్వం, తృణమూల్ కాంగ్రెస్ హస్తం ఉన్నట్టు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే అది తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళ కాలేజ్ అంట. ఆ కాలేజీలో అంతకుముందు బిల్డింగ్ నుంచి దూకేయడం కానీ, అంతకుముందు సూసైడ్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ జరిగినప్పుడు కూడా బయటికి రాలేదు. అలాగే సేమ్ బయటికి రాకుండా కవర్ చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులు ముందుగుండా ఆత్మహత్య అని చెప్పారు. ఇప్పుడేమో బాడీని చూస్తే హత్య కింద ఉంది అని సిబిఐకి పదమూడో తారీఖున, ఆగస్టు పదమూడో తారీఖున ఇవ్వడం వలన అప్పుడు బయటకు వచ్చిన నిజాలు. తర్వాత ప్రిన్సిపల్ ఆయనకి వేరే ప్లేస్లో పోస్టింగ్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే ఇది కావాలనే ఒక నలుగురు ఐదుగురు కలిపి చే సెమినార్లో జరిగినప్పుడు పక్కనున్న రూమ్స్లో ఎవరో ఒకరు డ్యూటీ చేస్తారు, వినపడదా వినపడకుండా చేస్తారా? అక్కడ ఆ రూముకి కూడా బోల్ట్ లేదంట కొన్ని రోజుల నుంచి. అక్కడన్న బోల్ట్ లేదు కాబట్టి ఆమె అరిస్తే గ్యారంటీ బయటకు వస్తుంది వాయిస్. కానీ అది కూడా రాకుండా బాగా కవర్ చేయరు. కానీ ఒకళ్ళు అయితే చేయలేదని సిబిఐ అంటుంది. ఎందుకంటే పోస్ట్ మార్టంలో one fifty one milligrams sperm ఉంది కాబట్టి ఒకళ్ళు అయితే చేయలేదు అని చెప్తుంది. కానీ వాళ్ళు ఎవరని పట్టించమని తల్లిదండ్రులు అడుగుతున్నారు. అలాగే యావత్ భారతదేశం కూడా అడుగుతుంది. అంటే అక్కడ హత్య జరిగిన తర్వాత అక్కడున్న రూమ్లో కొన్ని వర్క్ చేయరు. అంటే కబోర్డులు బిగించడం, డోర్స్ బిగించడం, అక్కడ పగిలిపోని బిగించడం, ఇవన్నీ చేయరు. గ్లాసులు అవి ఫిట్ చేయడం ఇవన్నీ చేయరు. అవి హత్య జరిగిన ఏరియాలో ఎందుకు చేయరు అన్నది ఒక మెయిన్ క్వశ్చన్. ఆ తర్వాత నెక్స్ట్ సంజయ్ రాయ్ నైట్ అంతా అక్కడ ఉన్నాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి వెళ్ళిన వెంటనే బట్టలు ఉతుకుని పడుకుని నన్ను ఉరేస్తే ఉరి వేస్తే వేసుకోండి అన్నారంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు అన్నది వాదన. కానీ అక్కడ మెయిన్ ఏంటంటే డ్రగ్స్ మాఫియా. డ్రగ్ బెంగాల్ అంటేనే డ్రగ్స్ మాఫియా. ఆ డ్రగ్స్ మాఫియా ఎక్కువగా ఉన్న ఏరియా ఈ ఆర్జీవీ కాలేజ్, ఆర్జీకర్ కాలేజ్. ఈ కాలేజీలోనే ఎక్కువ డ్రగ్స్ అవి అమ్మటం ఇవన్నీ జరిగినాయి. ఈ విషయాలు ఎక్కడన్నా బయట పెడతారు అన్న ఉద్దేశంలోనే అది జరిగిందని అంటున్నారు. అలాగే స్టెరాయిడ్స్ ఇవ్వడం ఇలాంటివి కూడా జరిగినాయి, జరుగుతున్నాయని అక్కడ వాదన. ఇవన్నీ ఈ అమ్మాయి ఎక్కడ బయట పెట్టేస్తుందని ఈ ఈ రేపు అన్నది సృష్టించారన్నది మెయిన్ వాదన.